ఎప్పుడన్నా అంటే ఇప్పుడు పెళ్లి తర్వాత బాగా గుర్తొచ్చి మిస్ అయ్యి ఏడ్చిన సందర్భాలు ఉన్నాయా?
పెళ్లి తర్వాత ఏందక్క, పెళ్ళికి ముందు నుంచి కూడా.
పెళ్ళికి ముందు అంటే మనం అది తప్పదు, ఇంకా పెళ్లి తర్వాత కూడా కొన్ని సిచ్యువేషన్స్ లో బాగా గుర్తొస్తుంది కదా డెలివరీ అప్పుడు
పెళ్లి తర్వాత అయినా పెళ్ళికి ముందైనా అమ్మ ఉంటే అది వేరు లైఫ్.
బాగా మిస్ అయ్యి.
చాలా.
ఓకే. మీ అత్త మామయ్య బాగా చూసుకుంటారా?
మామయ్య రీసెంట్గా చనిపోయారు. మామయ్య చాలా బాగా చూసుకుంటాడు నన్ను, చిన్న కూతురులాగా చూసుకుంటాడు.
ఓకే.
అత్తమ్మ కూడా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటది. ఓకే. తమ్ముడి కోసం కూడా ఏదో సాంగ్ ఉంది అన్నావు కదా, మీ తమ్ముడికి డెడికేట్ చేస్తూ ఈ సాంగ్.
అవునక్క.
ఏం పేరు మీ తమ్ముడి పేరు?
ఓకే. కురుమూర్తి.
కురుమూర్తి. కురుమూర్తి గారు, మీ అక్క మీకోసం పాట పాడుతుంది.
నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా. చిన్నప్పుడు నీది నాది ఒకటే ఇల్లు, ఇప్పుడు నీ ఇల్లు నా ఇల్లు అంటారే వీళ్ళు. నే తొడిగిన అంగీలాగే నీకొచ్చేది, ఇప్పుడు నీ దారి నా దారి ఎందుకు వేరయ్యింది. నన్నెవ్వరు ఏమన్నా నేనెత్తురు మరిగేది, ఇప్పుడెందుకు నీకు నాకు ఈ పంచాది. ఏ బంధం అయినా కలుపుకుంటే మొదలవుతాది, తోబుట్టువు బంధం ఒకటే ఇంకేడా దొరకనిది. నేనున్న గర్భంలోనే ఏడాది నువ్వున్నావు తమ్ముడా, ఇప్పుడు నువ్వాడా నేను ఈడా మనకెందుకు అడ్డుగోడ తమ్ముడా.
ఇంత మంచిగా పాట పాడినాక ఇంకా నీ మీద ఇంత ప్రేమ చూపిస్తాడు మీ తమ్ముడు. <chuckles> చూపిస్తాడు.
చూపియాలని నేను కోరుకునేది కూడా
ఉన్నది ఒక్కడే కదా, ఇంకా సిచ్యువేషన్స్ అంతే.
ఒక్కడే. అవును
తనకి పెళ్ళి పిల్లలు వచ్చిన తర్వాత అక్క వాల్యూ ఏంటనేది కూడా తెలిసి వస్తుంది. అప్పుడు అక్క అవసరాలు ఉంటాయి, తల్లిలాగా చూసుకునేది నువ్వే కదా. సో ఆ డేస్ కూడా ముందు వస్తాయి. ఇంకా ఇంకా సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయి, నేమ్ వస్తూ ఉంటుంది కదా మీకు కూడా.
అవునక్క.
సో బిజీ బిజీ లైఫ్ అలా. ఓకే. రీసెంట్ హిట్ అయిన మొగిలయ్య సాంగ్.
అక్క.
ఓకే.
గాలి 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 ఒరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా. నువ్వు చూసే సుపులాకు ఒరి మొగిలయ్యో, నా సుక్కబొట్టే సున్నమాయే ఏమి సెద్దయ్యా. గాలి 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 ఒరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా. నీ సూరు కింద నిలబడితే ఒరి మొగిలయ్యో, నా సుక్కబొట్టే సున్నమాయే ఏమి సెద్దయ్యా. గాలి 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 ఒరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా.
సూపర్. మీ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో మొత్తం ఇవే ఫోక్ సాంగ్స్ ఇవే ఎక్కువ ఉంటాయి. ఎందుకు సినిమా పాటలు అసలు ట్రై చెయ్యరా?
అంటే దాని మీద పెద్ద ఇంట్రెస్ట్ పోదక్క. ఇష్టమే సినిమా సాంగ్స్ అంటే కూడా చాలా ఇష్టమే. కాకపోతే ఇంకా నా వాయిస్కి సెట్ అయ్యే సాంగ్స్ ఏమన్నా నాకు పాడాలనిపిస్తే పాడతా.
మనం ఏది పాడతామో అదే మన వాయిస్ కి సెట్ అవుతుంది. మన వాయిస్ కి ఇది సెట్ అవుతుంది అని ఉండదు.
అంటే అలా అని కాదు, కాకపోతే నాకు పాట వినంగానే పాడాలనిపించాలి, మనసుకు నచ్చితే ఏదైనా పాడతా.
మనసుకు నచ్చాలి. మీనింగ్ఫుల్ అయ్యి ఉండి ప్రతి మీరు పాడిన అన్ని సాంగ్స్ లో కూడా ఒక మీనింగ్ ఉంది సాంగ్ కి.
అవునక్క, ఖచ్చితంగా పాడతా.
అలా ఉంటే పాడతాం, అలాంటి అంటే మంచి లిరిక్స్ ఉండి ఆ సాంగ్ కి ఒక అర్థం ఉంటేనే మన అక్క పాడతారు, లేదంటే ఇంకా ఆ పాట జోలికి పోరు. ఈ మధ్య అరే ఎందుకురా ఇట్లాంటి పాటలు వస్తున్నాయని ఎప్పుడన్నా అనిపించిందా? సినిమా పాటలు కానీ ఏమైనా చూస్తున్నప్పుడు?
ఇంకేమో నేను పట్టించుకున్నాక నచ్చనివి పట్టించుకోను, నచ్చిన కాడికి తీసుకుంటా.
రీసెంట్ గా అంటే సినిమా పాటల్లో మీకు ఏదైనా నచ్చిన సాంగ్ ఉందా? అంటే ఈ నేర్చుకోకపోయినా పర్లేదు, పాడకపోయినా పర్లేదు, కానీ అంటే ఈ సాంగ్ బాగుంది అని అనిపించిన సాంగ్స్ ఉన్నాయా?
ఓల్డ్ మూవీలో శ్రీరాములయ్య మూవీ నుంచి
గడియ గడియల్లో ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టారు కదా ఒకసారి.
గడియ గడియ గడియల్లో నమో గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై, గడియ గడియల్లో నమో గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై, నా ప్రాణమా ఎడబాటు మనకున్నదా, బ్రతుకన్నదే పోరాటమని తెలియదా, నేస్తమా నేనెందు ఓదునయ్యా, నువ్వు లేక నేనెట్లా ఉందునయ్యా, గడియ గడియల్లో నమో గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై, ఎవరి కొరకో ఎందు కొరకో సాగించు పోరాటము, ఇల్లు విడిచి పొల్లె విడిచి ఎన్నాళ్ళు ఈ నరకము, గుండెలో బాధలను దాచుకోవాలి, నా పోరు బాటలో నీ తోడు కావాలి, పల్లెని ఇల్లుగా నువ్వు చూసుకోవాలి, పంచాది నిర్మలకు చెల్లివనిపించాలి, నీ మాట కాదందునా నీ తోడు నేనుండనా, గడియ గడియల్లో నమో గండమై, గడప దాటని బ్రతుకు సుడిగుండమై.
సూపర్. నిజంగా మీరు ఎంత పాడుతుంటే అంత వింటాం మేము, ఇట్లనే సైలెంట్ కూర్చొని కదలకుండా అట్లనే వింటూ ఉన్నాం.
thank you.
నిజంగా వాయిస్ చాలా బా ఏదైనా ఆపర్చునిటీ ఇస్తాము అని చెప్పి ఇవ్వకుండా రాంగ్ కాల్స్ అట్లా రావడం ఎప్పుడైనా జరిగిందా?
జరుగుతున్నాయి అక్క ఈ మధ్యలో
జరుగుతున్నాయి. ఏ ఏమని చెప్తారు? నార్మల్గా ఇది చాలా మంది వచ్చిన వాళ్ళు ఫోక్ లోనే ఇది ఎక్కువ జరుగుతుంది అని వింటున్నాము. రీసెంట్ టైంలో ఇంటర్వ్యూస్ లో కూడా నేను విన్నాను. కొంతమంది అయితే సింగర్స్ దగ్గర అంటే వాళ్ళ దగ్గర పాటలు ఉంటాయి కదా, ఓన్ సాంగ్స్, వాళ్ళ దగ్గర నుండి పాటలు ఇప్పుడు ఓరిమేఘలయ్య సాంగ్ యాక్చువల్ గా పాడిన ఆవిడ వచ్చేసి వేరే ఆవిడ, ఆ సాంగ్ ని దొంగలించుకొని దాన్ని కొంచెం చేంజ్ చేసేసి పాడించుకున్నారనమాట. ఇలా చాలా జరుగుతున్నాయి సింగర్స్ లో. మీకు ఎలాంటి ఫేస్ చేశారు?
అంటే నాకు పాట పాడిపించుకుంటాను, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం కానీ, నెంబర్ సెండ్ చేయమంటే నేను మా ఆయన నెంబర్ సెండ్ చేశాను.
ఓకే.
ఇంకా మళ్ళీ రెస్పాండ్ అవ్వకపోవడం కానీ అలా వచ్చి చాలా జరిగినాయి. ఒక ఐదారు అట్లా జరిగినాయి.
ఐదారు. ఇంకా కొందరికైతే దారుణం రా, సిటీకి రప్పించుకొని వాళ్ళ దగ్గర నుండి సాంగ్ తీసుకొని రేపు పొద్దున రికార్డింగ్ అది ఇది అని చెప్పి అక్కడే రోడ్డు మీద వదిలేసి వాళ్ళకి, ఇప్పుడు ఊరు నుండి వస్తారు కదా సిటీ, అసలు ఐడియా లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటివి కూడా మేము విన్నాము.
ఇంకా మాకు ఎట్లుంటది అంటే పాట అనేసరికి ఎంత దూరమైనా, ఎందుకంటే ఆఫర్స్ రావడము చాలా తక్కువ, అది నిజమా కాదా అని కూడా వెనక ముందు సరిగా చూసుకోకుండా ఆఫర్ వచ్చిందనేసి వెళ్ళడము ఒక వీక్నెస్ అంటే అంతే పాట అంటే వీక్నెస్ తీసుకొని అలా వాడుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అంతే. అవును.
కాకపోతే ఇంకా
తప్పదు, కొన్ని ఫేస్ చేయాలి, బట్ టైం అయితే వస్తుంది.
అలా ఫేస్ చేస్తేనే తెలుస్తుంది మంచి అనేది ఏంది, చెడు అనేది ఏంది, ఎవరు ఎట్లాంటి వాళ్ళు, ఎంతవరకు నమ్మాలి, ఎన్ని డీటెయిల్స్ తీసుకోవాలనేసి. ఒకటి రెండు దెబ్బలు తింటేనే మనకు కూడా అర్థమవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీ హస్బెండ్ కానీ ఇంకెవరైనా కానీ సపోర్ట్ వస్తారా?
ఖచ్చితంగా వస్తారు అక్క.
ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.